అక్కడే కదా. అలా తీస్తే ఎలా అంకుల్? సార్ అసలు హెల్మెట్ అక్కడే పెట్టుకొని హెల్మెట్ అక్కడే పెట్టుకొని పెట్టుకోకపోతే ఎలా అంకుల్? ఆ ఒక్క సెకండ్లో మీకు ఏమైనా అయితే మీ ఫ్యామిలీస్ గురించి అసలు ఆలోచించారా అంకుల్? మీకేమైనా అయితే మీ ఫ్యామిలీ పరిస్థితి ఏంటి అసలు? అక్కడ పెట్టుకొని హెల్మెట్ ఉంటే మీకే కదా సేఫ్టీ, పెట్టుకోండి. ఇంకెప్పుడు అలా చేయొద్దు అంకుల్. అసలు ఎందుకు మీరు పెట్టుకోలేదు హెల్మెట్?
ఇప్పుడే తీసాను సార్, బండి ఆగి టీ తాగడానికి ఆగి తీసా.
మళ్ళీ అప్పుడు వెంటనే పెట్టుకోవాలి కదా అంకుల్.
సరే.
సరే, ఇంకెప్పుడు అలా చేయొద్దు అంకుల్.
ఓకే.
మీరు ఎందుకు హెల్మెట్ ఎందుకు పెట్టుకోలేదన్న? మీ సేఫ్టీ కోసమే కదా పెట్టుకోవాలి. అసలు ఎందుకు పెట్టుకోలేదు? ఎందుకు?
సిటీలో కదా,
సిటీలో అయితే హెల్మెట్ ట్రాఫిక్ ఉంది కదా అంకుల్,
సిటీలో అని చెప్పి
మరి మీ సేఫ్టీ కోసమే కదా.
సారీ, మీ రైట్స్ కోసం, మీ యొక్క హక్కు కోసం
చెప్పండి.
కొనింది దాచుకోవడానికి అన్న.
అన్న లైసెన్స్ ఉందా?
అంటే ఇప్పుడు మీకు ఏమైనా అయితే మీ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ,
మీ ఫ్యామిలీయే కదా అన్న రెస్పాన్సిబిలిటీ. మరి మీకు హెల్మెట్ పెట్టి ఉన్నా కూడా పెట్టుకోలేకపోతున్నారు.
బాబు
అన్న. అది పెట్టుకునే బదులు ఇది పెట్టుకోవచ్చుగా అన్న.
హెల్మెట్ పెట్టుకోలేదు కదా, వాళ్ళు చిన్న పిల్లలు చెప్తా ఉన్నారు.
వెనక్కి వెళ్ళు, వెనక్కి వెనక్కి.
పాయింట్ పెట్టు, చల్. లైసెన్స్.
అన్న హెల్మెట్ ఉండి కూడా ఎందుకు పెట్టుకోలేదు అన్న? అన్న
ఇక్కడ పెట్టుకున్నా.
అన్న అన్న
ఓకే.
సార్ బాబాయ్ బాబాయ్.
హెల్మెట్ ధరించండి, ఇన్సూరెన్స్ లేకుండా.